Hello friends, welcome to our channel Nehasritha two thousand seventeen vlogs. ఈరోజు మనం దోసకాయ పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా దోసకాయని శుభ్రంగా కడుక్కొని దాన్ని పీల్ చేసేసిన తర్వాత అందులో ఉన్న సీడ్స్ మొత్తం తీసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులో టూ గ్లాసెస్ ఆఫ్ కందిబ్యాలు వేసుకొని శుభ్రంగా కడుక్కొని రెడీగా పెట్టుకోవాలి. అందులో అలానే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ చింతపండు వేసేసుకొని మనం చిన్నగా తరుక్కున్న దోసకాయ ముక్కలన్నీ వేసేసుకొని ఎర్రటి నాలుగు టమోటాలు తీసుకొని మొత్తం వేసేసుకోవాలి. అలానే ఇందులోకి పప్పు ఉడకడానికి ఒక గ్లాస్ వరకు వాటర్ వేస్తున్నాను. దోసకాయ పప్పు అంటే కొద్దిగా గట్టిగా ఉంటేనే బాగుంటుంది, అందుకు నేను వాటర్ కొద్దిగా తక్కువగా తీసుకుంటున్నాను. అలానే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. అలానే కొద్దిగా జీలకర్ర వేసుకొని అలానే రుచికి సరిపడా రాళ్ళ ఉప్పు వేసుకొని ఇప్పుడు కుక్కర్ క్లోజ్ చేసేసి విజిల్స్ పెట్టుకోవాలి. కుక్కర్ విజిల్స్ ఒక ఫైవ్ వరకు రావాలి పప్పు ఉడకడానికి. పప్పు మొత్తం ఉడికిన తర్వాత అందులో ఉన్న వాటర్ మొత్తం ఒక బౌల్లోకి తీసేసుకొని పప్పు గిత్తి తీసుకొని మెత్తగా ఎనిపేసుకోవాలి. అందులో ఉన్న పచ్చిమిర్చిని మెత్తగా ఎనుపుకోవాలి. ఇప్పుడే పప్పు చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు తిరువాత పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసి బాండ్లు పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర చిటపటలాడిన తర్వాత అందులోకి వెల్లుల్లి వేసుకొని అలానే కరివేపాకు వేసుకొని ఒట్టి మిరపకాయ కూడా వేసుకోవాలి. తిరువాత మొత్తం బాగా ఎర్రగా అయిన తర్వాత పప్పులోకి వేసేసుకుంటే మన కమ్మటి దోశ పప్పు తయారైనట్లే. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.